వారు కొన్ని పరిచయ వాక్యాలు మనకి అందిస్తారు.
బ్రహ్మర్షి పితామహ పత్రీజీ. మహానుభావులు, పితామహులు, జగత్పిత, ధ్యాన పితామహులు అయినటువంటి శ్రీ శ్రీ బ్రహ్మర్షి పితామహులు పత్రీజీ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఈ వేదికను అలంకరించినటువంటి పిరమిడ్ ధ్యాన మాస్టర్స్ అందరికీ శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తూ, ఇంతటి భాగ్యాన్ని నాకు ఆ పరమాత్ముడు ప్రసాదించారు. మరి ఇంతమంది మాస్టర్స్ ముందర నేను కూడా ధ్యానం మా పూజ్యనీయులు గురువు గారి దగ్గర 3 years per day 3 hours కంటిన్యూస్గా చేసి సిద్ధగనులుగా పేరు సంపాదించి భగవద్గీత ప్రామాణిక గ్రంథమైనటువంటి, భారతీయుల ప్రామాణిక గ్రంథమైనటువంటి భగవద్గీతని 701 శ్లోకాల్ని చూడకుండా కంటతా నేర్చుకొని దీని సారాంశాన్ని సత్సంగాలలో స్కూల్ పిల్లలకి తెలియచేస్తూ గీతా వైభవ్ ట్రస్ట్కి సెక్రటరీగా పనిచేస్తూ నా వంతు, this is Sushma Sri MA MEd, worked as a professor of English in engineering colleges, but now I'm working for spiritual development, only for that. So మరి మా గురువు గారిని చెప్పాలి అంటే నా జీవితంలోకి వచ్చిన మహానుభావులు, దైవ సమానులు, పూజ్యనీయులు. ఒకసారి గీతా ఫౌండేషన్ అధ్యక్షులైనటువంటి శ్రీ గంగాధర్ శాస్త్రి గారు మా గురువు గారిని నెల్లూరుకు వచ్చి ఆయన చేసే ఇంటింటా భగవద్గీత, నెల్లూరంతా భగవద్గీత, గీతా గీత దేశమంతా భగవద్గీత అంటూ ఆయన చేసే సేవలను కొనియాడుతూ బ్రహ్మర్షి అని కొనియాడడం జరిగింది. అప్పటి నుంచి మా గురువర్యుల్ని బ్రహ్మర్షి గీతా ప్రబోధ శ్రీమాన్ షేక్ నజీర్ బాషా గురూజీగా పిలవడం జరుగుతుంది. మరి ఆయన గురించి పరికిస్తే ఆయన స్టేట్ బ్యాంక్ మేనేజర్గా పనిచేస్తూ బ్రహ్మర్షి పత్రిజీ మహర్షి గురించి తెలుసుకొని ఆ తదుపరి భిక్షమయ్య గురూజీ గారు అతని దగ్గర మతాలకు అతీతంగా యోగా నేర్పబడును అనే క్యాప్షన్కి లొంగిపోయి, ఏంటిది యోగా సమత్వ బుద్ధి రూపయోగం మతాలకు అతీతంగా, సో నేను భారతీయుణ్ణి, నేను ఆల్రెడీ ముస్లిం కుటుంబంలో పుట్టినప్పటికీ నేను భారతీయుణ్ణి, భారతీయుల ప్రామాణిక గ్రంథం భగవద్గీత. మరి నేను చదివిన ఖురాన్ ఈ మధ్య కాలంది 5125 సంవత్సరాల క్రితం ఏంటి భగవద్గీత అని ఆ భిక్షమయ్య గురూజీ గారి శిష్యులుగా చేరి అతని దగ్గర గురూజీ శిక్షణ గావించి దీన్ని ధ్యానం ద్వారా, ఒక్క విషయం అండి, ధ్యానం చేస్తే మనలో జ్ఞానం వికసిస్తుందండి. అదే పత్రిజీ గారు అక్కడ చెప్తున్నారు చూడండి, కర్తవ్యం మీద ధ్యాస కర్మయోగం అయితే what to do, what not to do, ఏం చేయాలి, ఎలా చేయాలి, కర్మ బంధం వైపు కాకుండా మోక్షం వైపు ఎలా నడవాలి అని తెలుపుతుంది కర్మయోగం. అలా శాస్త్రీయ దృక్పథం మీద ధ్యాస, జ్ఞానం. ఇలా మా గురువు గారికి ధ్యానంలో వికసించిన జ్ఞానమే భగవద్గీత జ్ఞానం. గురువు ఎవ్వరు లేరండి మహానుభావులకి. అతను భగవద్గీత చెబుతుంటే అమృతం అండి, అద్వైత అమృతం. మరి నాలాంటి వాళ్ళని దాదాపు 1000 మంది టీచర్స్ని తయారు చేశారు.